Hi hello welcome to our channel. నేను మీ seemabidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇదైతే మేము ఇక్కడ ఫోటో ఫ్రేమ్ సెట్ చేస్తున్నాము. ఎవరిది ఏంటి అనేది చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తమ్నైల్ చూడగానే మీకు అర్థమైపోతుంది కదా. సో ఇదైతే ఎస్ అండి, మా ఇంట్లోనే అంపకం ఫంక్షన్. అంపకం అంటే చాలా సైడ్ సారే అంటారు కదా, అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళ ఇంటికి సారే తీసుకొని వచ్చి అప్పగింతల్లాగా జరుగుతాయి. సో అదనమాట. మా ఇంట్లో అయితే 2 డేస్ జరిగింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం, చాలా బాగా అనిపించింది. సాటర్డే రోజు అయితే అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళ ఇంటికి, I mean మా ఇంటికి వచ్చారనమాట. అంపకం ఎవరిదో కాదండి, మా మరిదిదే అంపకం అనమాట. వాళ్ళకి మ్యారేజ్ 1 ఇయర్ అయిపోతుంది. సో 1 ఇయర్ అంటే ఉగాది లెక్కన పెట్టుకుంటే ఇప్పుడు థర్డ్ ఇయర్ పన్నట్టు అనమాట. అప్పుడు రోజులు మంచిగా లేక అలాగే వాళ్ళకి వర్క్ ఉండి వెళ్ళిపోవడం వలన అంపకం చేసుకోలేదన్నమాట. సో ఎప్పుడైనా చేసుకోవచ్చు, 3 ఇయర్స్ థర్డ్ ఇయర్ పడిన తర్వాతైనా అని చెప్పారు. అందుకనేసి ఇంకా మంచిగా రోజులు చూసుకొని ఇప్పుడు పెట్టుకున్నాము. చాలా బాగా జరిగింది. సో మనకి రోజులు మంచి రోజులు ఇంపార్టెంట్ కదా, సో అందుకని బాగా జరిగిందనమాట. సాటర్డే రోజు ఇక్కడైతే అక్క వాళ్ళు మా ఇంటికి వచ్చారు అంపకం సారంతా తీసుకొని. మా సైడ్ అయితే ఎక్కువ అంపకం అంటే లడ్డు అండి. లడ్డు అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళ ఇంటికి సారేగా లడ్డు తీసుకొస్తారు. ఓన్లీ లడ్డు ఉంటుంది అనమాట, బిందెలకు పెట్టుకొని లడ్డు తీసుకొస్తారు. లడ్డు కూడా ఊరంతా లడ్డు పంచుతారు. అలాగే మనము భోజనాలు పెడతాం కదా, భోజనాలు కూడా పెడతాం అనమాట. చూసారా ఇక్కడ అన్న అయితే, అన్న అంటే పెద్దనాన్న, అక్క వాళ్ళ అన్న, ఇంకా వాళ్ళ నాన్న అనమాట. బిందెలు ఎత్తుకో అన్నారు కదా, అవి బిందెలు, సారె బిందెలు అంటాం మేమైతే. అవి తీసుకురావాలి. అవి ఎవరైతే తోడబుట్టిన వాళ్ళు ఉంటారో, అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ వాళ్ళు మాత్రమే ఎత్తుకోవాలన్నమాట ఆ బిందెలు. సో అందుకనేసి ఇక్కడ అన్న తీసుకున్నారు. ఒకరు తీసుకున్నా పర్లేదు, ఇంకొకరు ఎవరైనా తీసుకోవచ్చు. అన్న తీసుకొని వచ్చారు ఇక్కడ. చాలా బాగా అనిపించింది. చూడండి ఇక్కడ కాళ్ళు కడుగుతున్నారు. కాళ్ళు కడిగేది ఎవరు, మా అల్లుళ్ళే అనమాట. మా ఆడబిడ్డ వాళ్ళ కొడుకులు కాళ్ళు కడుగుతున్నారు. ఎవరైతే వరుస అవుతారు కదా వాళ్ళు మాత్రమే కాళ్ళు కడగాలి. సో అట్లా అలా అలా కొంచెం ఫన్నీ ఫన్నీగా జరుగుతూ ఉందన్నమాట. వాళ్ళు అట్లా కాళ్ళు కడుగుతూ ఉన్నారు ఇక్కడ. అంటే ఇంట్లోకి ఆహ్వానించేటప్పుడు ఇవంతా కొంచెం ఇంకా దిష్టి తీస్తారు. ఇక్కడ చూసారు దిష్టి పళ్ళెం పట్టుకుందనమాట మా అత్త. ఇంకా దిష్టి తీసేది మా వదిన దిష్టి తీస్తుంది అనమాట. మా ఆడబిడ్డ, ఇంటికి ఆడబిడ్డలు అంటారు కదా, సో ఆడబిడ్డలు ఇలాంటప్పుడు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. సో ఏమైనా ఇంటికి ఆడబిడ్డ ఖచ్చితంగా ఉండాలండి. చూసారా ఇక్కడైతే ఇంకా మా ఆడబిడ్డ వచ్చి ఏమంటారు అదే హారతి ఇస్తుంది అనమాట. సో అట్లా అట్లా అంత మంచిగా జరుగుతుంది. ఆ రోజు సాటర్డే రోజు ఎక్కువ మంది ఏం రాలేదండి. మామూలుగా ఒకటే రోజు పెట్టుకుంటారు, 2 డేస్ పెట్టుకుంటారు, అది డేస్ని బట్టి పెట్టుకుంటారు అన్నమాట. చాలామంది థర్స్డే పెట్టుకుంటారు. మేమైతే ఆ థర్స్డే మాకు కుదరలేదు కాబట్టి సాటర్డే అంపకం వచ్చేటట్లు సండే డిన్నర్ లాగా అట్లా పెట్టుకున్నాం అనమాట. సో అట్లా జరిగింది. సాటర్డే ఎక్కువ మంది ఏం రాలేదు, ఒక 9 to 10 members వచ్చారు అంతేనండి. సో తర్వాత వచ్చిన తర్వాత మేమైతే ఊర్లో ఉండము, మేము టౌన్లో ఉంటాము. టౌన్లో నుంచి ఊర్లోకి వెళ్ళి సారే పంచి రావాలన్నమాట. చూసారు, తనే మా ఆడబిడ్డ. మొత్తం మంచిగా జరిగింది. చూస్తూ ఉండండి, బ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. పాపం అన్న అయితే బిందెలు ఎత్తుకో ఉన్నారు. ఇంకా అంతవరకు వాళ్ళు వెళ్ళేంతవరకు అక్కడ ఎత్తుకొని ఉండాలన్నమాట.
అటు పోయి పో. మీరు రండి. ఒక చిన్నోడా?
వాడు
ఓరే కీర్తిగా.
కృతికులు పిలుస్తున్నాడు మామ.
ఓరి.
రెండు వాడు తీసుకుంటారులే. వాడు రాలే ఇంకా. రెండు వాడు.
వాడికి ఇచ్చే రెండు ఎందుకు?
వాడు షేర్ చేసుకుంటారులే ఇంకా.
చిన్నోడా పోయిందా? ఇలాంటి మా కొంచెం వద్దు. సరే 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 సరే.
క్రికెట్ చూస్తున్నారు.
పండి పండి.
ఫస్ట్ నేను వెళ్ళాలా? సో చూసారు కదా, అలా రాగా పెట్టేశాను అనమాట. కొంచెం మంచిగా ఉంటుంది, మాకు కూడా కొంచెం మెమరీస్ లాగా ఉంటాయి కదా అన్నట్లు. సో ఇకైతే మేము పైన వెళ్తున్నాం అనమాట. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత దేవుడింట్లో సారబిందెలు అనేది దేవుడింట్లో పెడతారు. ఎలా పెడతారో కూడా చూడండి, కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది అనమాట. కింద ధాన్యం పోసి పెడతారండి. దాని వెనకలున్న రీజన్ ఏంటో నాకు తెలియదు. ఆ రోజు అడుగుదాం అనుకున్నాను కానీ హడావిడిలో మర్చిపోయాను. చాలా హడావిడి అయిపోయింది ఆ రోజు అయితే. ఎందుకైందో మాకే తెలియదండి. చాలా ప్రీ ప్లాన్డ్గా ఉన్నాం కానీ, కాకపోతే ఏంటంటే ఈవెంట్స్ కానీ ఫంక్షన్స్ కానీ ఖచ్చితంగా హడావిడి అనేది మాత్రం అయిపోతూ ఉంటాయండి. దాంట్లో మనము బాధపడాల్సిన, టెన్షన్ పడాల్సింది ఏమీ ఉండదన్నమాట. సో అది కామన్ అనమాట. సో ఇక్కడైతే వాళ్ళు లోపలికి వస్తున్నారు. ఇంకా సారి బిందెలు ఒకేసారి రావాలి అన్నట్లు వస్తున్నారు. వచ్చి ఇంకా దేవుడింట్లో చూసారు కదా, లోపల సారె బిందెలు అయితే వెళ్తూ ఉన్నాయి. మేము మర్చిపోయామండి, కింద ధాన్యం పోసి పెట్టాల్సింది. మేమైతే హడావిడిలో మర్చిపోయాము. ఇంకా పని అంతా అయిపోయి ఖాళీగా కూర్చో ఉన్నాం కానీ అసలు గుర్తు రాలేదు. కొన్ని కొన్ని ఇంతే కదా, మెయిన్ మెయిన్వి అస్సలు గుర్తుండవు అనమాట. సో అలా జరిగింది. సో నెక్స్ట్ టైం నుంచి బాగా గుర్తుంటుంది, ఎందుకంటే మాకు వీడియో కూడా వస్తుంది కాబట్టి. సో ఇక్కడ అక్క అయితే ధాన్యం అయితే పోస్తుంది. ధాన్యం పోసి ఇది అయితే వడ్లు అనమాట. వడ్లు రాగులు రెండు పోస్తారు. ఇక్కడ అక్క చెప్తుంది మధ్యలోకి వేయమని చెప్పి, అట్లా మూలకు వేయకుండా ఎదురుగా. ఇది అయితే నెక్స్ట్ డే అండి, అంటే సండే అనమాట. సండే రోజు అయితే ఇంకా డిన్నర్ కదా, మనమైతే వెయిటింగ్ ఎప్పుడెప్పుడు ఫుడ్ అయిపోతుంది తినేద్దామని. సో మనమంతా అలాంటి టైపే కదా, సో జస్ట్ కామెడీ అనమాట. ఏంటంటే ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా హడావిడి స్టార్ట్ అయిపోయిందండి. అందరూ అయితే ఇంట్లో జెంట్స్, ఇంకా మా ఆయన కానీ మా మరిది కానీ అందరూ, మా మామ అందరూ వంట దగ్గర అయితే బిజీ బిజీగా ఉన్నారు. వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ అందించాలి కదా. ఇంకా మా అత్త అయితే ఇంకా కొంతమంది ఒక ఇద్దరు అయితే ఇంట్లో పనిచేసేదానికైతే వచ్చారు. వాళ్ళు ఇంకా మా అత్త మొత్తం క్లీనింగ్ సెషన్ అంతా ముందు రోజుటివి అవి ఇవి మొత్తం అంతా చూస్తూ ఉన్నారనమాట. ఇంకా కింద నేనైతే ముగ్గేస్తూ ఉన్నాను. అవన్నీ అస్సలు వీడియోస్ తీయడం చాలా మర్చిపోయామండి. సండే రోజు అస్సలు వీడియోస్ లేవు. ఆ రోజు చాలా హడావిడి అయిపోయింది, అసలు గుర్తే రాలేదండి వీడియోస్ తీయాలని. ఫోన్ ఎక్కడుందో కూడా చూసుకోలేదు నేనైతేను. ఓ పక్క కృతి టెన్షన్, కృతి సరిగా ఉన్నాడా లేదా, ఎక్కడన్నా ఆడుతున్నాడా లేదా, వాడికి ఏంటంటే కొంచెం నిద్ర డిస్టర్బ్ అయిపోయిందంటే హెల్త్ బాగాలేకుండా వచ్చేస్తుంది. సో అందుకని హడావిడి అయిపోయింది. అసలు ఇప్పుడు చాలా ఫీల్ అవుతున్నాం మేము, అయ్యయ్యో ఒక వీడియో కూడా లేదే అనేసి. అస్సలు మెమొరీస్ క్యాప్చర్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఫ్యూచర్లో మనకు అస్సలు దొరకవు ఆ డేస్. కావాలంటే ఇలా మా ఊర్లో చూసుకోగలం కానీ అసలు అంటే చాలా ఇంపార్టెంట్. ఆ రోజు ఇల్లంతా హడావిడిగా చాలా ఇల్లంతా జనాలతో నిండిపోయింది. చూసారా ఇల్లంతా అసలు ఎంత బాగా నిండిపోయిందో, అసలు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do subscribe to our channel and support చేయండి. ఇంకా ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేసి కమెంట్ చేయండి. అలాగే మేమైతే ఇంకా పెద్దవాళ్ళు, మా అత్త అయితే ఇక్కడ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. అవ్వ నాకు తెలుసు, అమరావతి అవ్వ. ఇంకా వీళ్ళందరూ అయితే మా మామ వాళ్ళు, మా మామ వాళ్ళ అమ్మగారు వాళ్ళు వచ్చేసి 11 మెంబర్స్ అంటండి. అసలు చాలా పెద్ద ఫ్యామిలీ, నాకు తెలియదు కదా, మాకు పెళ్ళై కూడా 3 ఇయర్స్ అవుతుంది. సో మా అత్త అయితే నా కోసం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, తెలుసుకో తర్వాత ఎలా తెలుస్తుంది నీకు అన్నట్లు.
సో ఇంకా మనకి వాళ్ళు పెద్దవాళ్ళు ఉండి వాళ్ళు మనకు చెప్తేనే కదా మనకు అర్థమయ్యేది. సో అందుకని నేను అట్లా కొంచెం అట్లా రికార్డ్ చేశాను. ఇక్కడ మేమైతే కొంచెం రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేసామండి. అవి కూడా హడావిడి అయిపోయింది. ముందు రోజు సెట్ చేసుకుందాం అనుకున్నాం కానీ అవ్వలేదు. ఇంకా ఆ రోజు ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా సెట్ చేస్తున్నాము. బ్యాగ్లోని ఒక బ్లౌజ్ పీస్ ఖచ్చితంగా ఇవ్వాలి. అలాగే సారీ తెచ్చింటారు కదా లడ్డు, ఆ లడ్డు రెండు లడ్డు పెట్టి ఆడవాళ్ళకి ఇస్తారనమాట. సో అట్లా మేము ఇచ్చాము. చాలా బాగా జరిగిందండి అసలు ఆ రోజు అయితే. అందరూ వచ్చిన వాళ్ళందరూ చాలా హ్యాపీ. మేము అనుకున్న దానికన్నా ఎక్కువ మంది వచ్చారు. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. చూసారా, ఇంకా అంతా అయిపోయి హడావిడి అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వెళ్ళలేదు, వెళ్తూ ఉన్నారు లాస్ట్. ఇంకా అప్పటికి 1:32 అవుతుంది టైము. ఇంకా మేము తినేస్తున్నాము, ఆకలి అవుతుంది అనేసి. చూసారా, చాలా బాగా జరిగింది. సో తను పెద్దమ్మ, తను మీకు తెలుసు కదా మా ఆడబిడ్డ. సో పెద్దమ్మ వచ్చేసి అక్క వాళ్ళ అమ్మ అనమాట. లాస్ట్లో చల్ల చల్లగా మజ్జిగ. Bye bye.